Hi friends, welcome to Star Vtv. ఎర్రగా కంటికి ఇంపుగా కనిపిస్తూ చూడగానే తినాలనిపించే దానిమ్మ పండును మనం ఆహారంగా తీసుకుంటూ ఉంటాము. దానిమ్మ పండ్లు మనందరికీ తెలిసినవే. ఇవి మనకు దాదాపుగా అన్ని కాలాల్లోనూ లభిస్తూ ఉంటాయి. దానిమ్మ పండ్లను చాలామంది ఇష్టంగా తింటారు. దానిమ్మ పండ్లను నేరుగా తినవచ్చు, జ్యూస్గా చేసుకుని కూడా తాగవచ్చు. వివిధ ఆహార పదార్థాలు గార్నిష్గా కూడా వీటిని ఉపయోగిస్తూ ఉంటారు. ఈ దానిమ్మ గింజలు తినడం వల్ల మనం అనేక ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. దానిమ్మ గింజలను తీసుకోవడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి మనం ఈ వీడియో తెలుసుకుందాం. ముందుగా ఎవరైనా మన ఛానల్ని కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే Subscribe చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల ముందు ముందు మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. దానిమ్మను అత్యంత శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్ల సమాహారంగా నిపుణులు చెప్తూ ఉంటారు. ఇవి కణాల విధ్వంసానికి కారణమయ్యే ఫ్రీ రాడికల్స్ను అంతం చేసి వృద్ధాప్యం రాకుండా అడ్డుకుంటాయి. అల్జీమర్స్, రొమ్ము క్యాన్సర్, చర్మ క్యాన్సర్ వంటి అనారోగ్యాలను ఎదుర్కొనే శక్తి దానిమ్మకు ఉంది. దానిమ్మలో సహజ సిద్ధమైన ఆస్ప్రిన్ ఉంటుంది. ఇది రక్త సరఫరాను వేగవంతం చేస్తుంది. ప్రతిరోజు పావు కప్పు దానిమ్మ జ్యూసును తాగడం వల్ల గుండె సంబంధిత వ్యాధులు వచ్చే అవకాశాలే ఉండవు. ఈ జ్యూసును తాగడం వల్ల ఎముకలు కూడా దృఢంగా ఉంటాయి. ఆస్టియో ఆర్థరైటిస్ వంటి వ్యాధులతో బాధపడే వారికి Danimma juice దివ్య ఔషధంగా పనిచేస్తుంది. దానిమ్మ సహజ సిద్ధమైన వయాగ్రా కూడా పనిచేస్తుందని నిపుణులు జరిపిన అధ్యయనాల్లో తేలింది. అంగస్తంభన వంటి సమస్యలను తగ్గించే శక్తి దానిమ్మకుంది. అలాగే సంతాన సాఫల్యతను పెంచే గుణం కూడా దానిమ్మకు ఉందని పలు పరిశోధనల ద్వారా నిరూపితమైంది. అలాగే గర్భస్థ శిశువులకు అత్యంత అవసరమైన ఫోలిక్ యాసిడ్ దానిమ్మ పండులో పుష్కలంగా లభిస్తుంది. కనుక గర్భిణీ స్త్రీలు రోజుకి ఒక గ్లాసు దానిమ్మ జ్యూసును తాగితే మంచిదని వైద్యులు చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈ జ్యూసును తాగడం వల్ల నెలలు నిండకుండా ప్రసవం అయ్యే ముప్పు కూడా తగ్గుతుందని వారు చెప్తున్నారు. అలాగే ఈ జ్యూసును తరచుగా తాగడం వల్ల వయసు పెరిగే కొద్దీ చర్మంపై వచ్చే ముడతలు రాకుండా నిత్య యవ్వనంగా కనిపిస్తారు. నీళ్ళ విరోచనాలతో బాధపడేవారు దానిమ్మ జ్యూసును తాగితే మంచి ఫలితం ఉంటుంది. దానిమ్మలో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీవైరల్ గుణాలు అధికంగా ఉంటాయి. ఇవి నోటి పూత నుండి ఉపశమనాన్ని కలిగిస్తాయి, అల్సర్ను నివారిస్తాయి, దంతాలను చిగుళ్ళను కూడా గట్టిపరుస్తాయి. మహిళలు నెలసరి సమయంలో వచ్చే కడుపు నొప్పి ఒత్తిడిని తగ్గించే గుణం దానిమ్మలో అధికంగా ఉంది. Danimma juice గుండెకు ఎన్నో విధాలుగా మేలు చేస్తుంది. దానిమ్మ జ్యూసును రోజు తాగడం వల్ల శరీరంలో పేరుకుపోయిన కొలెస్ట్రాల్ను కరిగిపోయి త్వరగా బరువు తగ్గుతారు. దానిమ్మ జ్యూసును తాగడం వల్ల రక్తపోటు అదుపులో ఉంటుంది. రక్తనాళాలు మూసుకుపోకుండా ఉంటాయి. అధిక రక్తపోటు ఉన్నవారికి, గుండె జబ్బులు ఉన్నవారికి దానిమ్మ జ్యూస్ మేలు చేస్తుంది. మూత్రపిండాల సమస్యలను కూడా దానిమ్మ జ్యూస్ నివారిస్తుంది. జీర్ణక్రియను కూడా ఈ జ్యూస్ మెరుగుపరుస్తుంది. దానిమ్మ గింజలను తినడం కంటే వాటిని జ్యూస్గా చేసుకుని తాగడం వల్ల మనం అధిక ప్రయోజనాలను పొందవచ్చని, వీటిని తప్పకుండా ఆహారంలో భాగంగా తీసుకోవాలని వైద్య నిపుణులు చెప్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ స్నేహితులకి షేర్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని Subscribe చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.